రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ను పూజ్య డాక్టర్ హెడ్గేవార్జీ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ప్రారంభించారు. సహజంగానే డాక్టర్ జీ ఆజన్మ దేశభక్తుడు. స్వాతంత్ర్యం కోసం అనేక పద్ధతులలో పనిచేశారు. వారి చేతిలో పురుడు పోసుకున్న సంస్థ దేశం హితం గురించి స్వాతంత్ర్య పోరాటంలో ఎనలేని పాత్రను నిర్వర్తించింది. సంఘ స్వయం సేవకులు జాతి కోసం తమ జీవితాలను త్యాగం చేశారు. మనం స్వాతంత్ర్య ఉద్యమంలో పాల్గొనడం తప్పనిసరి. రోజు ఒక గంటసేపు శాఖలో ఉండి మిగతా సమయమంతా ఉద్యమానికి కేటాయించండి అన్నారు డాక్టర్ జీ. స్వాతంత్ర్య పోరాటం కోసం ముందస్తుగా కాంగ్రెస్ ఉద్యమ నిర్మాణం చేసింది కాబట్టి ఇంకో రాజకీయ కేంద్రం ఉండకూడదని డాక్టర్ జీ భావించారు. ఆర్.ఎస్.ఎస్ పేరిట కాకుండా కాంగ్రెస్ కార్యక్రమాలలో పాల్గొనాలని సూచించారు. ఒకటే వేదిక, ఒకటే జెండా, ఒకటే బ్యానర్, ఒకటే కార్యక్రమం ఉండాలని చెప్పి వారు కూడా స్వయంగా ఉద్యమంలో పాల్గొన్నారు. స్వాతంత్ర్య సాధనకు తమ సర్వస్వాన్ని త్యాగం చేసేందుకు సిద్ధం కావాలని పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో వార్దాలో జరిగిన శిబిరంలో స్వయం సేవకులకు ఉద్బోధించారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది మార్చిలో సైమన్ కమిషన్ను వ్యతిరేకిస్తూ జరిగిన ఆందోళనలో సంఘ్ పాలు పంచుకుంది. ఉద్యమ సమయంలో ఆర్.ఎస్.ఎస్ ప్రతిజ్ఞ చివరిలో దేశానికి స్వాతంత్రం తీసుకురావడం కోసం మనం పనిచేయాలని జోడించడం జరిగింది. అనేక మంది సంఘ స్వయం సేవకులు స్వాతంత్ర్య పోరాటంలో పాల్గొన్నారనే విషయం కొద్దిమందికే తెలుసు. ఎందుకంటే ఆర్.ఎస్.ఎస్ ఎలాంటి ప్రచార ఆర్భాటం కోరుకోదు. స్వయం సేవకులు సహజంగానే స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. బ్రిటిష్ వారి లాఠీ దెబ్బలకు, తూటాలకు ఎదురొడ్డారు. డాక్టర్ జీ నీల్ సిటీ హై స్కూల్లో చదువుకునేటప్పుడే విక్టోరియా రాణి అరవై వసంతాల పట్టాభిషేక మహోత్సవాల సందర్భంగా వితరణ చేసిన మిఠాయిని తినకుండా విసిరేశారు. పాఠశాలలోనే వందే మాతర నినాదాన్ని అందరితో చెప్పించి చిన్న వయసులోనే స్వాతంత్ర్య పోరాటానికి ఊపిరిలూదారు. కల్కత్తాలో డాక్టర్ కోర్సు చదువుతున్నప్పుడు అనుశీలన సమితితో కలిసి పనిచేశారు. పాండురావు కాంకాజీ అనే స్వదేశీ ఉద్యమకారుడు డాక్టర్ జీ ఉపన్యాసాలను కేసరి అనే పత్రికలో రాశారు. వైద్య విద్య పూర్తి చేసుకుని నాగపూర్ వచ్చిన తర్వాత కూడా విప్లవకారులతో సంబంధాలను కొనసాగించారు. బ్రిటిషర్లకు వ్యతిరేకంగా సాయుధ తిరుగుబాటు తీసుకురావడానికి ప్రయత్నాలు చేశారు. స్నేహితులతో కలిసి సహాయ నిరాకరణ ఉద్యమంలో చురుకుగా పాల్గొన్నారు. దీంతో బ్రిటిష్ ప్రభుత్వం హెడ్గేవార్జీ మీద కేసు పెట్టి ఏడాది జైలు శిక్ష విధించింది. ఆరు ఏప్రిల్ ముప్పైన గాంధీజీ పిలుపు మేరకు ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నారు. అటవీ సత్యాగ్రహంలోనూ పాల్గొని అంకోలాలో తొమ్మిది నెలల పాటు జైలు శిక్ష అనుభవించారు.
పూర్ణ స్వరాజ్యం కోసం కాంగ్రెస్ ముప్పై ఒకటి డిసెంబర్ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిన తీర్మానం చేసింది. ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది వందల ముప్పైన దేశమంతటా స్వాతంత్ర్య దినోత్సవం జరపాలని నిర్ణయించింది. డాక్టర్ జీ అన్ని శాఖలలో స్వాతంత్ర్య సందేశాన్ని వినిపించాలని సూచించారు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో సెంట్రల్ ప్రావిన్స్ ముఖ్యమంత్రి ప్రభుత్వ ఉద్యోగులు ఆర్ఎస్ఎస్ కార్యక్రమాలలో పాల్గొనకూడదని నిషేధం విధించారు. సంఘం మతతత్వ సంస్థ అనే ముద్ర వేసే ప్రయత్నం చేశారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో జరిగిన బడ్జెట్ సమావేశాలలో కౌన్సిల్ మెంబర్లు వీడి కోల్టే, ఎంఎస్ రెహమాన్ ఆర్ఎస్ఎస్ను సమర్థిస్తూ మాట్లాడారు. ఆర్ఎస్ఎస్ కార్యక్రమాలను నిలుపుదల చేయాలని భోపాల్ సంస్థానానికి ప్రభుత్వం హెచ్చరికలు పంపించింది. ఆర్ఎస్ఎస్, సిపిఐ ఒకే సంవత్సరంలో అంటే పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఆవిర్భవించాయి. సిపిఐ బ్రిటిష్ వారికి సపోర్ట్ చేసే ప్రయత్నం చేసింది. నేతాజీని హిట్లర్ ఏజెంట్ అని దూషించింది. పంతొమ్మిది వందల ఇరవై ఏడులోనే నేతాజీకి డాక్టర్జీకి పరిచయం ఉంది. సంఘ్ గురించి విని నేతాజీ ప్రభావితులయ్యారు. ఆర్ఎస్ఎస్ బ్రిటిష్ వ్యతిరేకి, స్వాతంత్ర్యం గురించి మాట్లాడుతుంది. వారి వాలంటీర్లను army, navy, postal, telegraph, railway, administrative services వంటి విభాగాలలో ప్రవేశపెట్టింది. సమయం వచ్చినప్పుడు పరిపాలనా విభాగాలపై పట్టు సాధించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు అంటూ సిఐడి ప్రభుత్వానికి నివేదించింది. పంతొమ్మిది వందల నలభైన కసరత్తులు, యూనిఫామ్, వ్యాయామాలను ప్రభుత్వం నిషేధించింది. వందలాది మంది ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఈ ఉత్తర్వులను ఉల్లంఘిస్తూ అరెస్టయ్యారు. పంతొమ్మిది వందల నలభై రెండులో జరిగిన క్విట్ ఇండియా ఉద్యమంలో చాలా మంది స్వయం సేవకులు పాల్గొన్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశం విడిపోయినప్పుడు పాకిస్తాన్ నుంచి భారత్కు వచ్చిన చిట్ట చివరి శరణార్థి రక్షణ బాధ్యతను స్వయం సేవకులు తీసుకున్నారు. ఆర్ఎస్ఎస్ స్వతంత్ర పోరాటంలో పాల్గొనలేదని గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు. దేశం పట్ల స్వయం సేవకుల త్యాగ నిరతి, అంకితభావం అనిర్వచనీయమైనది.